ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మొంథా తుఫాను నష్టంపై రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు బీఆర్ఎస్ MLA Palla Rajeshwar Reddy. Jubilee Hills ప్రచారానికి, సినీ కార్మికుల మీటింగులకి టైం ఉంది కానీ రైతుల కష్టాన్ని పట్టించుకునే టైం సీఎంకి లేదన్నారు. వరదలతో వరంగల్, హన్మకొండ, జనగామ మునిగిపోయాయని, రైతులని ఆదుకోవాలన్న సోయి కూడా మంత్రులకు లేదన్నారు పల్లా.
ఎలక్ట్రికల్ పోల్స్ పడిపోయినాయి. అదేవిధంగా ఆ పంట కూడా ఏదైతే కోతకున్నదో అది మొత్తం కూడా ఒరిగిపోయింది. ఇంత నష్టం జరిగితే ఇలా వీళ్ళందరూ ఎక్కడున్నారని చెప్పి నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారికి దీని మీద మాట్లాడడానికి కానీ, సలహా ఇవ్వడానికి కానీ, రివ్యూ చేయడానికి కానీ, సమీక్ష చేయడానికి కానీ సమయం లేదు. ఆ వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రులు రౌడీలను వేసుకొని ఇక్కడ మొత్తం జూబ్లీ హిల్స్లో మొత్తం ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తున్నారు, తిడుతున్నారు, బెదిరిస్తున్నారు. హన్మకొండ పట్టణంలో 125 కాలనీస్ మొత్తం మునిగిపోతే అక్కడున్న ఏ మంత్రి ఇంతవరకు పోలే. మంత్రుల పరిస్థితి, వరంగల్ జిల్లా మంత్రుల పరిస్థితి ఆ విధంగా ఉన్నది. ఇక ఇన్ఛార్జ్ మంత్రి, మాకున్న ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇవన్నీ వదిలిపెట్టి తన యొక్క జన్మదిన సంబరాలలో మునిగి తేలుతూ ఉన్నాడు. వాళ్ళ వివాదాలన్నీ కూడా వాళ్ళు పంచుకోవడానికే తప్ప ఇలా రైతులు నష్టపోయినరు, పంట నష్టం జరిగింది, వాళ్ళకేమన్నా ఇప్పిద్దామని చెప్పే సోయి ఏ ఇన్ఛార్జ్ మంత్రి కానీ మంత్రులకు కానీ లేదు. 14 మంది మంత్రులు కూడా దాని గురించి మాట్లాడలేదు. ఇక్కడే మొత్తం కూడా జూబ్లీ హిల్స్లోనే గల్లీ గల్లీ ఒకటి వంచుకొని ఇతరులను బెదిరించే దాంట్లో మొత్తం కూడా అందులోనే నిమగ్నమై ఉన్నారు.